ఆ మధ్య ఓటీటీలో వచ్చి సూపర్ హిట్ అయిన చిత్రాల్లో సీక్వెల్గా థియేటర్స్లోకి పలు సినిమాలు కూడా వచ్చాయి. ఇలా హిట్ అయ్యి సీక్వెల్గా వచ్చిన మరో చిత్రమే Odela two. Milky beauty Tamannaah నటించిన ఈ సూపర్ న్యాచురల్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇలా కథలోకి వెళ్తే ఓదెల గ్రామంలోనే ఎన్నో దారుణాలు చేసిన తిరుపతిని ఆ గ్రామస్తులు సమాధి చేసిన ఆరు నెలలకే మళ్ళీ ఒక భయంకర ఆత్మగా బయటకు వస్తాడు. అలా వచ్చి మళ్ళీ ఓదెలలో విధ్వంసం మరింత స్థాయిలో చేపడతాడు. అతన్ని కట్టడి చేసేందుకు గ్రామస్తులు శివశక్తి అయినటువంటి భైరవి సహాయాన్ని పొందే క్రమంలో ఏం జరిగింది, తిరుపతి మరణం వెనుక అసలు కారణం ఏంటి, దుష్టశక్తికి దైవశక్తికి నడుమ పోరులో ఎవరు గెలిచారు, భైరవి ఓదెల గ్రామానికి ఎందుకు రావాలనుకుంటుంది, తిరుపతి భైరవికి ఏం చేస్తాడనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే ఈ సినిమాలో అంతా మెయిన్గా ఇద్దరు పాత్రలపైన ఎక్కువగా సాగుతుంది. నటుడు వశిష్ఠ అలాగే తమన్నా తమ పాత్రలో సాలిడ్ పెర్ఫార్మెన్స్లని పోటాపోటీగా అందించారని చెప్పవచ్చు. ముందుగా వశిష్ఠ కోసం చెప్పుకున్నట్టయితే కేజీఎఫ్, నారప్ప లాంటి సినిమాలతో బాగా ఫేమ్ తెచ్చుకునే యంగ్ నటుడు ఈ సినిమాలో కూడా మంచి నటన కనబరిచాడు. మెయిన్గా తనలోని హర్రర్ షేడ్ని బాగా పండించాడు. అలాగే పలు సన్నివేశాలు తనపై మంచి ఇంట్రెస్టింగ్గా కొనసాగుతాయి. ఇంకా తమన్నా ఎంట్రీ ఇంటర్వెల్ దగ్గర నుంచి మొదలై అక్కడి నుంచి సెకండ్ హాఫ్ని తమన్నా టేక్ ఓవర్ చేసిందని చెప్పవచ్చు. ఒక పక్క వశిష్ఠ, మరో పక్క తమన్నా, ఇద్దరిపై పలు సన్నివేశాలు మంచి ఆసక్తిగా సాగడం బాగుంది. ఇంకా నటిగా తమన్నా కూడా మంచి పెర్ఫార్మెన్స్ అందించింది. భైరవి అనే పాత్రలో తమన్నా సెటిల్డ్గా ఏ సన్నివేశానికి కావాల్సిన ఎమోషన్ అందుకు తగ్గట్టుగా అనిపించిందని చెప్పవచ్చు. అలాగే సినిమాలో క్లైమాక్స్ పోర్షన్ కూడా మంచి ప్రభావవంతంగా ఆడియన్స్కి నచ్చే విధంగా అనిపిస్తుంది. ఇక మైనస్ పాయింట్స్ వస్తే ఈ చిత్రంలో అందరికీ తెలిసిందే అయినా డీసెంట్ లైన్ని పెట్టుకున్నప్పటికీ దీన్ని తెరకెక్కించే విధానం మాత్రం ఒకంత రెగ్యులర్గానే అనిపిస్తుంది. దీంతో ఓదెల టూ కూడా రెండింటి ఫీల్నే కలిగిస్తుంది. పైగా కథనం కూడా మరీ అంత ఇంట్రెస్టింగ్గా ఏమీ సాగలేదు. చాలా వరకు సన్నివేశాలు అంతా ఊహాజనితంగానే అనిపించాయి. అలాగే సరైన ఎమోషన్స్ కూడా ఈ సినిమాలో లేనట్టు అనిపిస్తుంది. అలాగే మరీ అంత థ్రిల్ చేసే హారర్ ఎలిమెంట్స్ కానీ సస్పెన్స్ సీన్స్ కూడా ఈ సినిమాలో కనిపించలేదు. దీంతో ఈ చిత్రం సోసోగానే అనిపిస్తుంది. ఇంకా తమన్నాపై కొన్ని సీన్స్ని బెటర్గా డిజైన్ చేయాల్సి ఉంది. కొన్ని కొన్ని సన్నివేశాల్లో ఇంపాక్ట్ మిస్ అయింది. ఇక అప్పటికే కొంతమేర సాగతీత కనిపించే కథనంలో అనవసరం అనిపించే పాటలు మరింత విసుగు తెప్పిస్తాయి. ఇంకా వీటితో పాటుగా మురళీ శర్మ, హేబా పటేల్ నాటి నటుడు ఇంకా మరికొందరు పాత్రలు సినిమాల్లో మరికాస్త బెటర్గా డిజైన్ చేయాల్సి ఉంది. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువలు పర్వాలేదు. టెక్నికల్ టీంలో విఎఫ్ఎక్స్ వర్క్ బాగాలేవు. అజనీష్ లోకనాథ్ మాత్రం తన మ్యూజిక్తో చాలా సన్నివేశాలకు బాగా ప్లస్ అయ్యాడు. అలాగే సౌందర్ రాజన్ సినిమాటోగ్రఫీ బాగుంది. అవినాష్ ఇంకా బెటర్గా డిజైన్ ఎడిట్ చేయాల్సి ఉంది. దర్శకుడు సంపత్ నంది అందించిన కథ డీసెంట్గానే ఉంటే దాన్ని సాధ్యమైనంత వరకు దర్శకుడు అశోక్ తేజ్ ఎలివేట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ దీన్ని ఇంకా బాగా ఆవిష్కరించే స్కోప్ని మేకర్స్ మిస్ చేసుకున్నారు అన్నట్టు అనిపిస్తుంది. ఇంకోసారి పర్ఫెక్ట్గా హోంవర్క్ చేసి బెటర్ వర్షన్ని కూడా ట్రై చేసి ఉంటే బాగుండేది. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ సూపర్ నేచురల్ చిత్రం ఓదెల టూలో ప్రధాన తారాగణం తమన్నా వశిష్ఠుల సాలిడ్ పెర్ఫార్మెన్స్లు ఆకట్టుకుంటాయి. అలాగే కొన్ని కొన్ని మూమెంట్స్ పర్లేదు బాగానే ఉన్నాయనిపిస్తుంది. కానీ వీటిని ఇంకా బెటర్గానే మలిచి ఉంటే బాగుండు అనిపి భావన కూడా రాకపోదు. ఓదెల రైల్వే స్టేషన్కి సీక్వెల్గా కొంచెం డివోషనల్ టచ్ ఇచ్చినప్పటికీ కథనం ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. సో ఈ చిత్రాన్ని కొంచెం తక్కువ అంచనాలు పెట్టుకుని ట్రై చేస్తే బాగుంటుంది.